ఏ జగన్, నువ్వు రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి కాకపోతే నువ్వు అసలు వార్డు నెంబర్ కూడా గెలుస్తావా? ఏమయ్యా, నెహ్రూ గారు కూతురు కాకపోతే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిద్దా? అవేదా? చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు అల్లుడు కాకపోతే ముఖ్యమంత్రి అయ్యేవాడా? చిరంజీవి తమ్ముడు కాకపోతే నీ పక్కన నిన్న మీ బాసు, కొత్త బాసు జనసేన పార్టీ ఉంటుందా? పెడితే ఎవడన్నా పోతావా? మరి రాజశేఖర రెడ్డి కొడుకు పార్టీ పెడితే పోవా? ఇదే పెద్ద విచిత్రం. నువ్వు బాలినేని వెంకటేశ్వర రెడ్డి కొడుకు కాకపోతే నిన్ను సవరాలమ్ముకునేవాడన్నా లెక్కేస్తాడు ఏడు ఎవడన్నా? ఇదే పద్ధతి అసలు మాట్లాడొచ్చా? ఇది లాజిక్ అయ్యాడన్నా? తప్పు కదా అది. ఎంతసేపు మీరు ఏం మాట్లాడుకోవాలా? మీ పార్టీలో ఏదో ఒక పార్టీలో పోయి ఆ పార్టీ బాగు కోరుకొని ఆ పార్టీ అభివృద్ధి చెందుతాడు చేసుకోవాలి. కానీ యువతల పార్టీ వాడిని తిట్టి తిడితే ఏదైనా పదవి వస్తారని ఆశపడి అది అత్యాశ అవుతుంది తప్ప. సరే, చిన్న లాజిక్ మర్చిపోయాడు నిన్న. ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించినటువంటి కుటుంబాన్ని, ఇన్ని సంవత్సరాలు పెంచి పదవులు ఇచ్చి మంత్రులు ఇచ్చినటువంటి పార్టీని పుష్కారంగా అకారణంగా రాజశేఖర రెడ్డి బిడ్డను కూడా చూడకుండా నువ్వు ఎట గెలుస్తావో చూస్తాను అన్నాడంటే ఎమ్మనే జన సైనికులు ఈ రేపొద్దున మనల్ని ఎక్కడైనా మోసం చేస్తున్నారు అనుకోరా? అసలు అది మాట్లాడచ్చా? అంత పెద్దవాడిని చేసినటువంటి పార్టీని నువ్వు ఈ విధంగా మాట్లాడితే ఆఫ్టర్ ఆల్ జనసేన రేపొద్దున ఆఫ్టర్ ఆల్ జనసేన అనడా? పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు వేషాలు వేసుకునేవాడు అనడా? అది వాళ్ళు ఆలోచించారు. అందుకనే నవ్వుకుంటున్నారు.